కాకినాడ జిల్లా పిఠాపురం ప్రాంత అభివృద్ధి ప్రాధికారిక సంస్థ ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం పీడీ చైత్రవర్షిణి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం నుండి ప్రజలు వచ్చి తమ సమస్యల పరిష్కారం కోరుతూ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా పిఠాపురం పట్టణంలో ట్రాఫిక్ ని దృష్టిలో ఉంచుకుని ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలి అని కోరుతూ జనసేన పార్టీ నాయకులు బొజ్జా లోవరాజు,పల్నాటి మధు,బొజ్జా కుమార్ ఆధ్వర్యంలో పాడా కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం అందజేశారు. అదేవిధంగా పట్టణంలోని మహారాజా వారధి ఆనుకుని ఉన్న రోడ్డులను అభివృద్ధి పరచాలి అని యనమండ్ర సూర్యనారాయణ అధికారులకు వినతి పత్రం అందజేశారు. సివిల్ స్కోర్ లేదని బ్యాంక్ అధికారులు టీట్కో గృహాల లబ్ధిదారులకు బ్యాంక్ రుణాలు మంజూరు చేయడం లేదని కౌన్సిలర్ పంపనబోయిన అన్నపూర్ణ అధికారులకు విన్నవించుకున్నారు. కార్యక్రమంలో పాడా deputy P D Madhavi, municipal commissioner Kanakarao అధికారులు పాల్గొన్నారు.
గేటు అండర్ బ్రిడ్జి దగ్గర నుంచి మహారాజా వారధి దాకా ఉన్నటువంటి పుంత రోడ్డు గతంలో మార్కెట్ యార్డు అమౌంట్స్ తోటి రైతుల తాలూకు అమౌంట్లతోటి పుంత రోడ్డు ఏర్పాటు చేశారు. అది ఇవాళ పూర్తిగా ఛిద్రమైపోయింది. ఆ రోడ్డు మీద వర్షాకాలంలో ఎవరూ నడవలేని పరిస్థితి, వెళ్ళలేని పరిస్థితి. ఇవాళ గోర్స్ రైల్వే గేటు దగ్గర నుంచి పిఠాపురం మహారాజా వారధి వరకు సిమెంట్ రోడ్డు వేసి రైతులకి, ఐదు గ్రామాల ప్రజలకి సౌకర్యం గురించి అని చెప్పనేసి ఇవాళ పాడా కార్యాలయంలో ఇవ్వడం జరిగింది. గతంలో ఎన్హెచ్ ఆక్రమణలో ఈ పుంత రోడ్డు కూడా ఆక్రమణలో గురయింది. ఈ పుంత రోడ్డుని రెవెన్యూ వారు వారు రికార్డుల ప్రకారం సర్వే చేసి రైతులకి ఎంత స్థలం ఉందో అంత స్థలంలోనూ కూడా రోడ్డు వేసి, సిమెంట్ రోడ్డు వేసి రైతులకి మొత్తం ప్రజా సౌకర్యార్థం ఇది యుద్ధ ప్రాతిపదికన చెయ్యాలని చెప్పనేసి అని మన పాడా కార్యాలయంలో అధికారిని వారికి మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నోటీసులోకి తీసుకెళ్తున్నాం. ఇది పిఠాపురంలో చాలా అత్యవసరమైనటువంటి రోడ్డుగా, ఎంచేదంటే మీరు వేసేటువంటి ఆర్ఓబి నుంచి డైరెక్ట్ బలంగా కాకినాడ ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గరికి దారి ఏర్పడుతుంది. ఇది ట్రాఫిక్ ఇన్కన్వీనియన్స్కి కూడా బాగుంటుంది. ఈ రోడ్డును డెవలప్ చేయాలని చెప్పనేసి రైతులందరి తరఫు నుంచి కూడా మేము అభ్యర్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. పిఠాపురం స్థానిక ఇరవై ఐదవ వార్డు నుంచి ఈ యొక్క పడా ఆఫీస్కి ఈరోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గతంలో మొన్న సోమవారం ఈ పడా గ్రీవెన్స్కి ఇవ్వడం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కేవలం ఏంటంటే పిఠాపురం పట్టణం ఇరవై ఐదవ వార్డులో ఉన్నటువంటి డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా స్టాగ్నెట్ అయి ఉన్నాయని చెప్పేసి అని ఆరు నెలల నుంచి తెలియజేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎటువంటి శానిటేషన్ విధానం కూడా అవలంబించలేదు. పై పైగా ఏదైతే కంప్లైంట్ పెట్టామో ఆ కంప్లైంట్ పూర్తయిందని తెలియజేస్తూ కంప్లైంట్ని క్లోజ్ చేయడం జరిగింది. ఇదే రోజున మేము మళ్ళీ పడాకు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దీర్ఘకాలికంగా మీరు ఏం చేసినప్పటికీ కూడా తాత్కాలికంగా ఒక రెండు మూడు నెలల నుంచి ఉన్నటువంటి డ్రైన్ని పురుగులు పట్టేసి మెదులుతున్న ఈ డ్రైన్లు దయచేసి అటువంటి దుర్గంధం జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. తాత్కాలికంగా బ్లీచింగ్ కొట్టించి ఈ యొక్క వాటర్ పోయేలాగా తాత్కాలిక రిలీఫ్ అనేది అడుగుతున్నాం. అయినప్పటికీ కూడా ఈ యొక్క మున్సిపాలిటీ నుంచి కనీసం కూడా కొరవలేదు. ఎంతసేపు కూడా ఈ మెయిన్ రోడ్లు చేస్తామా, మెయిన్ రోడ్లు అందంగా ఉన్నాయా లేదా అని చూస్తారు. ప్రజలకి పాలన అనేది కరువు అవుతుంది. ఇది ఏ పార్టీని దూషించడానికో విమర్శించడానికో కాదు. ప్రతి ఒక్క ప్రజాసేవకుడు కూడా ప్రజల కోసం కష్టపడతాడు. కానీ అనుసంధానం అనేది లోపైంది. అధికారులతో పనిచేయించుకోవడం అనేది ఇబ్బందిగా మారింది. లేదు అంటే పూర్తి స్థాయిలోని ఒక పెద్దాని వ్యవస్థ కింద మారిపోవడం వలన, మానిటరింగ్ లేకపోవడం వలన ఇక్కడ కనీస అవసరాలని తీరట్లేదు. దయచేసి ఈ విషయాన్ని గుర్తించండి. పార్టీ అతీతంగా గుర్తించి అవసరాలు తీరాలంటే ఏం చేయాలనేది అని చేసుకుని దయచేసి ఈ శానిటేషన్ కానీ త్రాగునీటి కానీ రేపు భవిష్యత్తులో రానున్న రోజు వర్షాకాలం, ఇప్పుడే ఈ పరిస్థితి ఎలా ఉందంటే వర్షాకాలాన్ని ఎలా అధిరోహించాలనేది ప్లానింగ్ కూడా ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా ఈ విషయాన్ని గమనించి డ్రైన్లో పురుగులు పట్టి పాకుతున్నటువంటి డ్రైన్ని తీయించి బ్లీచింగ్ కొట్టించి వాటర్ లేకుండా ప్రజల్ని దుర్గంధం నుంచి ఉపశమనం కల్పించాలని తాత్కాలిక రిలీఫ్ కోరుతున్నాం.
నా పేరు ముప్పు నారాయణ రెడ్డి, రాపర్తి గ్రామం అండి. అయ్యా, ఆ రెండు వేల పదమూడులోనే చిరంజీవి గారు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆ పద్దెనిమిది గ్రామాలకి ఆర్ఓ ప్లా ఆర్ఓ వాటర్ని ఇవ్వడానికని పద్దెనిమిది కోట్లు ఇచ్చారు. అప్పుడులో సోమరాయ జల్లూరు దగ్గర సోమరాయ చెరువులోనే ఆ ఆర్ఓ ప్లాంట్కి అప్పుడు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన చేసి ప్రతి పద్దెనిమిది గ్రామాలు కూడా పైప్ లైను మొత్తం ట్యాంకులు అన్నీ పూర్తయిపోయాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా దాన్ని అమలుపరచలేదు. ఇప్పుడు మొన్న కళ్యాణ్ గారు వచ్చినప్పుడు ఆ కళ్యాణ్ గారికి ఇచ్చాం. కళ్యాణ్ గారికి ఇస్తే కళ్యాణ్ గారు దాన్ని స్పందించారు. ఈ రోజు కూడా.